నేను ఎంఏ షరీఫ్, మాజీ మండలి చైర్మన్ షరీఫ్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఎన్నికలలో ఓడిపోతున్నారనే భయంతో వైఎస్ఆర్సిపి పార్టీ అనేక కుయుక్తులు, అనేక అసత్య ప్రచారాలు, అబద్ధాలు ప్రజలలో ప్రచారం చేయటంలో ఈరోజు చాలా ముందుకు పోయారు. సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని, సాక్షి మీడియాను అడ్డం పెట్టుకుని తప్పుడు సమాచారాన్ని ఈరోజు ప్రజల్లో మరి ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా అసదుద్దీన్ ఓవైసీ MIM పార్టీ అధ్యక్షుడు, హైదరాబాద్ పార్లమెంట్ సభ్యుడు, అప్పుడప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు మీద విషం కక్కుతూ ఉంటాడు. అతనికి అలవాటే, ఎన్నికల సమయంలోనే మాట్లాడుతుంటాడు. ఆంధ్ర రాష్ట్రానికి రాడు, ఆంధ్ర రాష్ట్రంలో ముస్లింల బాగోగులు పట్టించుకోడు, ఇక్కడ జరుగుతున్న విధానాలు తెలియవు, ఇక్కడ జరుగుతున్న ఇబ్బందులు, ఇక్కడ జరుగుతున్న దమనకాండ దాని మీద అసలు దృష్టి పెట్టడు. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయనప్పటికీ కూడా దాని గురించి మాట్లాడు. ఏదైతే పార్లమెంట్లో అతను పక్కన కూర్చుని నితిన్ రెడ్డి గారు సిఏఏని బలపరిచిన, త్రిబుల్ తలాక్ని బలపరిచిన అదేమీ ఆయనకి కనబడదు. ఈరోజు ఎన్నికల సమయంలో ఆయన 2 విషయాలు మాట్లాడాడు. ఒక విషయం ఏం చెప్పాడు? తెలంగాణ ప్రాంతంతో సహా ఆంధ్ర ప్రాంతంలో ముస్లింలు తెలుగుదేశం పార్టీ గుణపాఠం చెబుతారు అని అన్నాడు. ఇంకోటి ఏం చెప్పాడు? నరేంద్ర మోడీ గారు ఏదైతే 4% రిజర్వేషన్ మీద మాట్లాడుతున్నారో దాని మీద దాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడే ధైర్యం చంద్రబాబు నాయుడు నీకు ఉందా అని అన్నాడు. రెండే విషయాలు చెప్పాడు. కానీ సాక్షి టీవీ దీన్ని భూతద్దాలో చూపెడుతూ మరి అసదుద్దీన్ ఓవైసీ గారు వైఎస్ఆర్సీపీని బలపరుస్తున్నారు, వైఎస్ఆర్సీపీకి ఓటేయమన్నారు, అసలు నరేంద్ర మోడీ చేతిలో కీలు బొమ్మగా ఉంటారే తప్ప ఎదిరించి మాట్లాడే సత్తా ధైర్యం ఆయనకు లేదు. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి మాత్రమే నరేంద్ర మోడీని ఎదిరించగల సత్తా ఉన్న వ్యక్తి అని చెప్పినట్టుగా ఈరోజు బూటకు ప్రచారం చేస్తున్నారు. అదిగో తోక అంటే ఇదిగో పులి అన్నట్టుగా ఈరోజు ఆయన చెప్పిన విషయం చెప్పాడు. కానీ దాన్ని బాగా ఎక్స్పాండ్ చేస్తూ ముస్లిం సమాజంలో మరి వారికి అనుకూలంగా ఉండే రకంగా ముస్లింల వాళ్ళకు ఓట్లు సానుకూలంగా వేస్తారనే ఉద్దేశంతో సాక్షి బ్లూ మీడియా ఈరోజు దాన్ని భూతద్దాల్లో చూపెట్టి అసదుద్దీన్ ఓవైసీ ఏదో వైఎస్ఆర్సీపీకే ఓటు వేయమన్నట్టుగా చెప్పినట్టుగా ఈనాడు ప్రచారం చేసుకుంటున్నారు. ఇది శుద్ధ అబద్ధం. ఓవైసీ గారు చెప్పిన విషయం ఒకసారి మీడియా ద్వారా మీ అందరికీ నేను వినిపించాలనుకుంటున్నా. ఇది సాక్షి టీవీ పేరు, సాక్షి టీవీ రిలీజ్ చేసిన సమాచారమే.
तेलुगु देशम चंद्रबाबू नायडू चंद्रुडू को सबक सिखाएगी। वहां पर तेलुगु देशम जनसेना वो एक्टर और हिंदुस्तान का बल्कि दुनिया का सबसे बड़ा एक्टर है तो नरेंद्र मोदी। अगर वो बॉलीवुड बंबई में फिल्मों में काम करता तो पूरे एक्टरों की दुकान को बंद कर देते। वो कह रहे हैं कि रिजर्वेशन, अरे बताओ चंद्रबाबू नायडू, तुम्हारा पोजीशन क्या है? क्या तुम खड़े रहकर बोल सकते कि नरेंद्र मोदी की बात को हम नहीं मानेंगे?
ఇది సాక్షి టీవీ రిలీజ్ చేసిన బిట్టు. నేను తొందరగా తీసింది కదా, వాళ్ళు కట్ చేసి చూపెట్టిన వీడియో బిట్ ఇది. దీన్ని ఏ రకంగా వాళ్ళు చెప్పారు, దాని అర్థాన్ని ఏ రకంగా మార్చి వాళ్ళ సొంత డబ్బా కోసం ప్రచారం చేసుకున్నారు ఒకసారి మీరేనండి.
తమ మద్దతు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికేనని స్పష్టం చేశారు MIM అధినేత అసదుద్దీన్ ఓవైసీ. చంద్రబాబు గెలిస్తే మోదీకి కీలుబొమ్మగా మారతారని ఆయన అన్నారు. మోదీని ప్రశ్నించే దమ్ము చంద్రబాబుకు ఉందా అని ప్రశ్నించారు. సీఎం జగన్కు ఓటేసి గెలిపించాలని ఏపీ ఓటర్లని కోరారు. మోదీని ఢీకొట్టే సత్తా సీఎం జగన్కే ఉందన్నారు అసదుద్దీన్ ఓవైసీ.
అసలు ఆయన చెప్పిన దానికి వీళ్ళు సాక్షి టీవీలో చెప్పిన దానికి పొంతానే లేదు. అబద్ధ ప్రచారం చేసి లేని సత్తా ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి లేని సత్తా నరేంద్ర మోడీ ఢీ కొట్టే సత్తా మరి నరేంద్ర మోడీకే ఉందని అవస్థలు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. 5 సంవత్సరాలుగా మేము చూస్తున్నాం నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన సందర్భాలు లేవు. జగన్మోహన్ రెడ్డే కాదు, ఈరోజు వైఎస్ఆర్సీపీకి చెందిన ఏ నాయకుడు, పెద్ద నాయకుడు ఎవరు కూడా నరేంద్ర మోడీకి ఎగ్నెస్ట్గా మాట్లాడలేదు. అంటే నరేంద్ర మోడీ చెప్పు చేతల్లో ఉండి నరేంద్ర మోడీకి తొత్తులుగా మారిన వీళ్ళు నరేంద్ర మోడీని ప్రశ్నిస్తారు, ఢీకొంటారు అని సాక్షి టీవీ ఈనాడు ముస్లింలని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. అసదుద్దీన్ చెప్పని మాటలను కూడా చెప్పినట్టుగా ఈరోజు చిత్రీకరిస్తున్నారు. నేను ఈ సందర్భంగా మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళని నేను మనవి చేస్తున్నాను. ఈ రకంగా మీరు అడుక్కునే బదులు ఈ రకంగా అసత్య ప్రచారాలు చేసి పబ్బం గడుకోవటం ఏమాత్రం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. మీరు అది ఉన్నది వాస్తవాన్ని ఉన్నట్టుగా మాట్లాడండి. లేని వాస్తవాల్ని ఈ రకంగా ప్రచారం చేసి మరి ఈరోజు రాజకీయ లబ్ధి పొందడం మంచిది కానీ కాదని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియపరుస్తున్నాను.